లెంటులోని నాలుగవ ఆదివారము ప్రార్థన. సిలువ విలువ నిల్వ చేయుటకై ఏటేటా సిలువ ధ్యానము చేసుకునే ఏర్పాటు. దయచేసిన నీకు వందనములు. సిలువ మీద నుంచి వచ్చే నీతి సూర్యకిరణములు మా మీద ప్రకాశింపచేసి నీ వాక్కు, నీ సందేశము దయచేయమని వేడుకుంటున్నాము. దొంగ పరదైసుకు వెళ్ళిన కథ పూర్తి కాలేదు. ఎందుకంటే దొంగ యొక్క ఆత్మ పరదైసునకు వెళ్ళిన అతని శరీరము సిలువకు అంటుకట్టబడి ఉన్నట్లు ఈ దొంగ కథ మనలను అంటుకుని ఉన్నది. ఈ దొంగ గజ దొంగ, బందిపోటు దొంగ మోక్షము కోరుకున్నాడు. ఏమిటి? స్వస్థత కోరుకోవాలి కానీ, యేసు ప్రభువా, నీవు అనేక మందిని రక్షించుతున్నావు, నాకు దేహం మీద అనేక గాయములున్నవి, కాబట్టి ఈ గాయములు మాన్పివేయుము, అప్పుడు నేను ఇంటికి పోయి కష్టపడి బ్రతుకుదును, పాటు పడతాను కానీ దొంగ పని చేయను అని అనవలెను. ఇతడు అలాగ ప్రార్థన చేస్తే సబబుగా ఉండును, కానీ అలాగ చేయలేదు. ఈ కాలంలో అనేక స్థలములలో, ఇక్కడ కాకానిలోనూ అనేక జబ్బులు పోగొట్టుకునే దృష్టితోనే వస్తున్నారు, కానీ రక్షణ కొరకు కాదు. శరీరంలో ఉన్న కష్టమును తొలగించుకునే ప్రార్థన ఉన్నది, కానీ ఈ దొంగ ఆ ప్రార్థన చేయలేదు. ఇప్పుడు యేసు ప్రభు అతనిని శిలువ మీద నుండి బాగు చేసి దింపి ఇంటికి పంపివేయుట గొప్ప, లేక పరలోకమునకు రక్షించి తీసుకుని వెళ్ళుట కష్టమా? అయితే యేసు ప్రభు గాయములు మాన్పలేదా? పేతురు ఆయన రక్తము చేత స్వస్థత అని వ్రాసినారు. ఇక్కడ ఎందుకు చేయలేదు? ఇతను తాను భూలోకంలో నివసించి చూడవలసిన స్థాయి అయిపోయినది కాబట్టి పరలోకంలో ఏమున్నదో చూడవలనని కోరాడు. పరలోకమునకు వెళ్ళలేదు, అయినను పరలోక రాజ్యము కోరుకున్నాడు. మన దేశంలోని గవర్నమెంట్ వేరు, మన ఇల్లు వేరు. ఇతను ఆ గవర్నమెంట్ను కోరుకున్నాడు. పరలోకంలో రాజ్యం ఉన్నది, పరలోకంలో ఇల్లు ఉన్నది. అయితే పరలోకంలోని రాజ్యం ఎక్కువ. ఈ దొంగ ఇంటిని కోరుకోలేదు, కానీ గొప్పదైన దానిని కోరుకొనెను. ఈ దొంగ కష్టపడి సంపాదించుకొనక వారిని వీరిని దొంగలించినాడు. ఇప్పుడు పరలోకంలోని గొప్పది కోరుకున్నాడు. యేసు ప్రభు అక్కడి నుండి ఇక్కడకు వస్తాడు అని గ్రహించినాడు. ఉదాహరణ, గవర్నమెంట్ వారు ఢిల్లీలో మీటింగ్ చేసి మీటింగ్ అయిపోయిన తర్వాత ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిపోతారు. కేసు విచారణకు రాజ్యమునకు వస్తారు. అంతవరకు ఇంటి వద్ద ఉంటారు. పని చేయుటకు రాజ్యమునకు వస్తారు. అలాగే యేసు ప్రభు రాజ్యము చేయుటకు భూలోకమునకు వస్తారు. అందుచేత ఈ దొంగ నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అన్నాడు. కనుక మన కోరిక కూడా ఆయన తీరుస్తారు. ఆ దొంగ కోరిక ఆయన నెరవేర్చాడు. ఎందుచేత? పశ్చాత్తాపడినాడు.
అతడు ఎందుచేత? అతడు అందుకు సిద్ధమై ఉన్నాడు. అందుకు దొరికింది. అతడు తన పాపముల విషయమై పశ్చాత్తాపడినాడు. పక్క దొంగతో నీవును నేనును పాపులము, శిక్షకు పాత్రులమని చెప్పాడు. కాబట్టి మారు మనసు పొందాడు. బోలము అనగా మారు మనసు అందించే చేదు. పాపములు ఒప్పుకున్నప్పుడు కూడా ఈ బోలము వలె ఉండును. మద్దెలు వాయించేటప్పుడు బోలము వేస్తారు. ఈ బోలం అనేది అరేబియా దేశంలో ఉన్నది. అది ఒక చేదైన వేరు. ఆ చేదే పశ్చాత్తాపమునకు, మారు మనసునకు గుర్తు. ఆ బోలము అనగా మేము మారు మనసు పొందాము అని అన్నట్టే. గనుక ఇతడు మారు మనసు పొందాడు గనుక యేసు ప్రభు దగ్గరకు తూర్పు జ్ఞానులు తెచ్చిన బోలము తెచ్చాడు. రెండవది సాంబ్రాణి. సాంబ్రాణిని నిప్పుల పైన వేస్తే పొగ పైకి వెళ్ళును. అది ప్రార్థనకు గుర్తు. దొంగ కూడా సాంబ్రాణి తెచ్చాడు. ఎందుకంటే దేవా అని ప్రార్థన చేసినాడు. ఇతడు మారు మనసు పొందాడు, ప్రార్థన చేశాడు. మారు మనసు అనగా బోలము, ప్రార్థన అనగా సాంబ్రాణి. మనిద్దరమైతే నేరస్తులము, కానీ ఆయనలో ఏ నేరము లేదని మెచ్చుకున్నాడు. ఇది మాట. మారు మనసు పొందే కంటే ఈ మెచ్చుకొనడం ఎక్కువ. ఉన్నపాటు పాపములు ఒప్పుకొని స్నానము చేసి బట్టలు వేసుకొని శుద్ధి చేసుకొని రావడము ఎలాగున్నదో అలాగే ఈ దొంగ ఉన్నపాటున ప్రభు దగ్గరకు రావడము, మారు మనసు పొందడము, తప్పు చేసినప్పుడు, పట్టుపడినప్పుడు, పోలీసులు కొట్టినప్పుడు మారు మనసు పొందలేదు. కానీ యేసు ప్రభు వద్దకు వచ్చినప్పుడు అతనికి మారు మనసు వచ్చింది. ఆయనలో నేరము లేదు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయనతో పోల్చుకుంటే అతనికి దుఃఖం వచ్చింది. అతడు పశ్చాత్తాపము, మారు మనసు కూడా వచ్చింది. అలాగే యేసు ప్రభువును మెచ్చుకోవడము వచ్చింది. అందుకే యేసు ప్రభువును గురించి రెండవ దొంగకు ప్రసంగము చేశాడు. అనగా యేసు ప్రభు సేవ చేశాడు. మనము ప్రసంగము చేస్తే అందరూ మారు మనసు పొందరు. అలాగే ఈ దొంగ కూడా ప్రసంగం చేశాడు. ఈ దొంగ కూడా ప్రసంగం చేశాడు. ఇతనిలో చాలా మంచి శీలం ఉన్నది. ఆయన చచ్చిపోయి తన రాజ్యంతో వస్తాడు అని అనుకున్నాడు. గొప్ప జ్ఞాని, తూర్పు జ్ఞానుల కంటే ఎక్కువ జ్ఞాని కనుక ఇతనిని పడమటి జ్ఞాని అందాము. ఇతడి సేవ చేయుట, ప్రసంగము చేయుట ఈ మొత్తం కలిపి బంగారపు ముద్ద అయినది కనుక ఈ దొంగ బంగారం కూడా తెచ్చాడు. యేసు ప్రభు దగ్గరకు ఈ మూడు తెచ్చాడు. అతడు చేసిన సేవ, ప్రార్థన, పెద్ద ఎత్తు వేయడమా, ఇది ఏది బంగారమో ఆ దొంగే బంగారం. యేసు ప్రభుకు కావలసినది మనిషి. తండ్రి తప్పిపోయిన కుమారుని విషయంలో సొమ్ము అక్కరలేకపోయింది, కొడుకు కావాల్సి వచ్చింది. అలాగే మనమే యేసు ప్రభుకు కావాలి. యేసు ప్రభువుకు ఉన్నపాటున వచ్చిన వారు కావాలి. యేసు ప్రభు పరలోకం నుండి మనిషి కొరకు వచ్చాడు కాబట్టి మనిషిని తీసుకుని పోయాడు. ఆయన కోరిక నెరవేరినది, పని సంపూర్తి అయినది. దొంగను రక్షించి పరలోకమునకు తీసుకుని వెళ్ళుట రాబోయే కాలంలో కూడా మనిషిని తీసుకువెళ్ళుటకు ముంగుర్తు.
దొంగ శ్రమల ద్వారా ప్రభువును తెలుసుకున్నాడు. మనిషి దేవుని తెలుసుకొనవలెనంటే శ్రమలు కావలెను. ఒకవేళ శ్రమలు లేకపోతే సమాప్తము కాలేదన్నమాట. శ్రమలు భక్తులకు శ్రమలు కాదు. ఎడమ ప్రక్కనున్న దొంగకు శ్రమ అయినది కానీ కుడి చేతి ప్రక్కనున్న దొంగకు శ్రమ కాలేదు. దొంగకు కలిగిన ఈ శ్రమ ఎటువంటిదైనదంటే ఆ శ్రమ అతనికి తూర్పు నక్షత్రం వంటిదైనది. తూర్పు జ్ఞానులకు యేసు ప్రభువును చూపించింది నక్షత్రము. అలాగే ఈ శిలువ మీద నున్న దొంగకు శ్రమ అనే నక్షత్రము యేసు ప్రభువుకు చూపించింది కనుక శ్రమలు నక్షత్రములు. యేసు ప్రభువుకు మారు మనసు పొందిన వ్యక్తి దొరికితే బంగారము దొరికినట్లు, మనకు శ్రమలు కలిగితే నక్షత్రములు కలిగినట్లు. ప్రార్థన. యేసు ప్రభువా, నీ పాపములు కొననన్నావు, దొంగను జ్ఞాపకం తెచ్చుకున్నావు, అతని పాపమును జ్ఞాపకం చేసుకోలేదు, అతనికి రావాల్సిన మోక్షమును జ్ఞాపకం చేసుకున్నావు. నక్షత్రము నిన్ను జ్ఞానులకు జ్ఞాపకం చేసింది, ఇంటి వద్దనున్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసింది. అలాగునని ఇతని శ్రమ నిన్ను జ్ఞాపకం చేసింది. జ్ఞాపకం చేయడం రహస్యముగా నీవే అతనికి పైకి శ్రమ ద్వారా జ్ఞాపకం చేశావు. నేను జ్ఞాపకం చేసుకుంటాను నిన్ను అని నీవు చెప్పలేదు, దానికంటే ఎక్కువే చేస్తావు. ప్రభువా, నేడు నీవు నాతో పరదైసులో ఉంటావు అని చెప్పినావు. అలాగే తండ్రి, మేము కూడా మారు మనసు పొంది నీ దగ్గర ఉంటే మోక్షంలో చేర్చుకుంటావు. మా జబ్బులు తీసివేసినను తీసివేయకపోయినను మోక్షం ఇవ్వకుండా ఉండవు. నీకు అనేక వందనములు. ఈవేళ మేము మాట్లాడుకున్న మాటలు మా ఆత్మకు ఉపయోగకరముగా ఉండినట్లు దీవించమని శిలువ మీదనున్న యేసు ప్రభు ద్వారా పరలోకపు తండ్రిని వేడుకుంటున్నాము. ఆమేన్. ఒక పాపి మారు మనసు పొందితే పరలోక దేవదూతలు ఆ దినము డిన్నర్ పార్టీ పెట్టుకుందరు. అంత సంతోషం అక్కడ కలుగును. అట్టి స్థితిలో ఈ శ్రమ ధ్యాన కాలంలో ప్రభు మనలను సిద్ధపరచుకొనును గాక. ఆమేన్.